శ్రీదేవీ భాగవతము ప్రథమాధ్యాయము. ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాల పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృతాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటిత్వ సంపదల్. ప్రవేశనము. ఓంకారమనగా ప్రణవము, ప్రణవము అనగా శక్తి. ఈ శక్తి లేనిదే ఈ బ్రహ్మాండములోని ఏ చరాచర పదార్థము మనజాలదు. దేవుడైనా జీవుడైనా శక్తి సహాయము చేతనే తన ఉనికిని చాటుకోగలుగుతున్నాడు. శక్తిహీనుడు ఎందుకూ కొరగాడు. ఈ శక్తిని జీవశక్తి అని, ప్రాణశక్తి అని, దైవశక్తి అని, మానవాతీత మహిమాన్విత శక్తి అని పిలుస్తుంటారు. ఈ శక్తి కంటికి కనిపించని పరదేవతా శక్తి అయి ఉండి సర్వజీవులలో అదృశ్య రూపాన నెలకొని ఉంటూ విశ్వవ్యాపకమైన శక్తిగా విరాజిల్లుతుండడం చేత ఈ శక్తిని పరాశక్తి అన్నారు. సృష్టికి పురుషుడు బీజాన్ని ప్రసాదిస్తాడు. ఆ బీజాన్ని తన గర్భంలో భరించి మోసి ఆ బీజానికొక రూపాన్నిచ్చి ప్రసవించి ఆ తదనంతరం ఆ రూపాన్ని జీవా ప్రాణ శక్తుల రూపంలో శక్తివంతం చేసే ప్రకృతి శక్తికి ప్రతిరూపము. ఆమెయే క్షేత్రము. క్షేత్రము లేకుండా జీవము మొలకెత్తి సృష్టించి ఫలించదు కాబట్టి శక్తి లేనిదే పురుషునికి ఉనికి అనేది లేనేలేదు. ఈ పరాశక్తిని ఆదిశక్తి అన్నారు. ఈ జగత్తు యావత్తు ఆమె నుండి సృష్టించబడింది కాబట్టి ఆమెను జగన్మాత అన్నారు. దేవతలకు సైతం మాత అయ్యింది కాబట్టి దేవి అన్నారు. అయితే ఈ దేవి ఎలా అవతరించింది? సర్వలోకాలకు తల్లి ఎలా అయ్యింది? అంబ, అంబిక, గాయత్రి, సరస్వతి, లక్ష్మి, పార్వతి, గౌరీ, కాళీ, చండీ, చాముండి ఇత్యాది సహస్రనామాలు ఈ తల్లికి ఎలా ఏర్పడ్డాయి ఇత్యాది వివరాలన్నీ విపులంగా తెలియపరిచే పురాణము దేవీ భాగవతము.
పురాణ కృతికర్త వేదవ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాలలో దేవీ భాగవతము పుణ్యతమము, పరమ పవిత్రముగా వెలుగొంది లోకప్రసిద్ధమైంది. ఆ వ్యాసుని ఆదేశానుసారం ఆయన ప్రియశిష్యుడు, అకుంఠిత తపోదీక్షా శక్తి సంపన్నుడు, పరమ భాగవతోత్తముడైన సూతమహర్షి లోక సంచారం చేస్తూ పురాణ ప్రవచనాలు చేస్తూ ఆ పురాణాలన్నింటినీ విశ్వవ్యాప్తం గావించాడు. ఆ మహాత్ముడు ఒకసారి పవిత్ర భారతావనిలో నెలకొని ఉన్న నైమిషారణ్యానికి వచ్చాడు. మహర్షులకు తపశ్శీలురకు ఆలవాలైన నైమిష తపోభూమి సూతుని రాకతో భక్తి పులకాంకితమైపోయింది. అక్కడ నివసిస్తూ నిత్యం తపస్సు చేస్తూ విశ్వశాంతి కోసం యజ్ఞయాగాదులు చేసే శౌనకాది మహామునులంతా సాదరంగా సూతులవారిని ఆహ్వానించి వారిని అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి ఉన్నతాసనం ఇచ్చి గౌరవించారు. అనంతరం సూతమహర్షి, పురాణ ప్రవచనమునందు మీకు మీరే సాటి. మీ గలమున మాధుర్యము, మీ వాక్కున భక్తిభావైక్యము శోభిల్లుచు శ్రోతలను భక్త్యావేశమున ఓలలాడించును. అత్యద్భుత వాక్పటిమా శక్తి, వేద వేదాంగ పాండిత్య శక్తి కలిగిన మిమ్ము మేము ఒక కోరిక కోరదలుచుకున్నాము. అసలు ఈ శక్తి అంటే ఏమిటి? శక్తి స్వరూప, స్వభావ, గుణలక్షణాలు ఏంటి? ఆ విశేషాలన్నీ విపులంగా విని తరించాలని మేము ఆసక్తితో ఉన్నాము. దయతో మమ్ము అనుగ్రహించి ఆ శక్తి విశేషాన్ని మాకు వివరించండి అని శౌనకాది మునులందరూ భక్తితో ప్రార్థించారు. వారి భక్తియుత ప్రార్థనకు సంతోషించిన సూతుడు, నాయనలారా, జీవి ఏదైనా మాతృగర్భము నుండే జన్మించాలి. తండ్రిలేని జీవి ఉండవచ్చునేమో కాని తల్లి లేకుండా ఏ జీవి జన్మించజాలదు. ఒక్క మానవులే కాదు, దేవతలు, దైత్యులు, చెట్టు, పిట్ట, మృగము, పర్వతము ఇలా ఏదైనా కూడా మాతృగర్భము నుండే జన్మించాలి. ఆ మాతృమూర్తినే విశ్వమాత అని, ప్రకృతి అని, పరాశక్తి అని అంటారు. దీనినే మాయా అని, మహత్వము అని అంటారు. త్రిమూర్తులకు సృష్టి, స్థితి, లయ కర్మలు ఏర్పరచి వారిని వాటియందు పరిపూర్ణ శక్తివంతులుగా, చైతన్యవంతులుగా చేసినది ఈ శక్తి. శక్తిలేని జీవి శవంతో సమానం.
అట్టి పరమాద్భుత పరాశక్తి యొక్క లీలా విశేషాలన్నింటినీ కూర్చి వ్యాసభగవానుల వారు దేవీ భాగవతము పేర పురాణమును రచించారు. ఆ దేవీ భాగవతమును నాకు వ్యాసులవారు చెప్పగా నా స్మృతికి వచ్చినంత మేర ఇప్పుడు మీకు వినిపిస్తాను. సావధానులై ఆలకించి సంశయరహితులై ఆ పరాశక్తి కరుణాకటాక్షమును పొంది తరించండి అని పలికి తన భావనా వాక్చాతుర్యంతో దేవీ భాగవతమును వినిపించసాగాడు. సృష్టికి పూర్వము విశ్వమనేది లేదు. అంతా శూన్యము, జలమయము. ఆ అనంత జలరాశిలో ఎటు చూసినా నీరే తప్ప మరేమీ లేదు. అది పూర్వ సృష్టికర్త అయిన భగవంతునికి నిద్రాకాలము, అంటే రాత్రి. ఆ రాత్రి అనేది కొన్ని వేల దివ్య సంవత్సరముల కాలమానమునకు సమానం. ఆ రాత్రి పూర్తయిన తదుపరి భగవంతుడు యోగనిద్ర నుండి మేల్కొన్నాడు. అప్పుడతడు నిరాకారుడు, అంటే అతడికి ఒక రూపమనేది లేదు. అంతటా తానే అయి ఉన్నాడు. ఆ భగవంతుడే తొలి పురుషుడు. అతడు మాత్రమే శాశ్వతుడు. అతనికి జరామరణాలు, ఆకలిదప్పులు, ఆశాపాశాలు లేవు. ఏ వ్యామోహమూ లేని నిర్వికారుడు, నిరంజనుడు. పురుషులలో అతడే ప్రథముడు, ఉత్తముడు కనుక అతడికి పురుషోత్తముడు అన్న పేరు వచ్చింది. అతడినే పరబ్రహ్మము అన్నారు. ఆ పరబ్రహ్మమునకు సృష్టి చేయాలన్న సంకల్పం కలిగింది. అలా సృష్టి చేయాలన్న అతని కోరికలో కూడా ఎలాంటి మోహా వికారమూ లేదు. జగత్ప్రలయమప్పుడు తనలో లయం చేసుకున్న సమస్త సృష్టిని మరల పునరుత్పత్తి చేయాలన్న పురుషధర్మం ఒక్కటే అతనియందు ఉన్నది. అందుచేత అప్పటిదాకా ఏ రూపమూ లేని భగవంతుడు సాకార రూపమును తనకి తానే సృజించుకున్నాడు. ఆ విధంగా పరబ్రహ్మ సాకార రూపముతో ఈశ్వరుడుగా అవతరించాడు. కావున అతడిని పరమేశ్వరుడు అన్నారు. ఆ మూలపురుషుడు విశ్వమును సృజించదలుచుకున్నాడు. కాని ఆ సృష్టిని సృష్టించడానికి క్షేత్రము లేదు. తాను పురుషుడు అయినా స్త్రీ సహకారం లేకుండా బీజము వృద్ధి చెందదు కదా. అందుచేత పరమేశ్వరుడు తన సంకల్పము చేతనే తన సాకార రూపములో సగభాగాన్ని స్త్రీ రూపంగా సృజించుకొని అర్ధనారీశ్వరుడుగా అవతరించాడు. ఆ విధంగా శక్తి అవతరించడం చేత ఆ శక్తి చేత అతనికి సృష్టిని నిర్మించగల శక్తి చేకూరింది. పరమేశ్వరుడు నిర్మించబోయే విశ్వప్రపంచమునకు క్షేత్రము ఆదితల్లి ఆవిడే కనుక ఆవిడ జగన్మాత అయ్యింది. పరమేశ్వరుని అర్ధభాగం కనుక పరమేశ్వరి అని, ఆ పురుషుడికే శక్తిని ప్రసాదించింది కనుక పరాశక్తి అని, సర్వశక్తులకు నిలయము ఆ తల్లే కనుక ఆదిశక్తి అని ఆమెని పిలిచారు. ఆ విధంగా సృజించుకున్న జగన్మాతా జగదీశ్వరులు ఏకశరీరులై ప్రణయావేశములో ఉండగా వారి అర్ధనారీశ్వర తత్వము నుండి చతుర్భుజాలతో పట్టు పీతాంబరాలు ధరించిన ఒక పురుషుడు అవతరించాడు. అతడు ఆ అనంత జలరాశి మధ్యలో నిలిచి దిక్కులు చూస్తుండగా పరబ్రహ్మము నుండి ఓం అనుచు ఓంకారనాదము వినిపించింది. అంతరిక్షము నుండి సర్వప్రపంచమును సృష్టించుటకు పరబ్రహ్మము సంకల్పించుకున్నందున ఆ సంకల్ప ప్రభావం చేత అయోనిజుడవై అవతరించిన నీవు పురుషోత్తముడవవుతున్నావు. నారములు అనగా ఈ నీరే నీకు ఆధారస్థానమైనందున నీవు నారాయణుడు అను పేర పిలువబడుతావు అని ఆకాశవాణి వినిపించింది. ఆ మధురవాక్కులకు నారాయణుడు ఆశ్చర్యచకితుడై, తల్లీ, నీవు ఎవరు? నా కర్తవ్యమేమి? నేను ఎక్కడ నివసించాలి అని అడిగాడు. ఆ మరుక్షణము ఒక వటపత్రము నీటిపై తేలుతూ అతనిని సమీపించింది. నారాయణా, నేను జగన్మాతను. నీతో సహా మున్ముందు వృద్ధి చెందబోయే సకల చరాచర జీవసృష్టికి జీవశక్తిని నేనే. జడత్వమైన పదార్థములన్నీ నా శక్తిచేతనే చైతన్యవంతమవుతాయి. నేను విశ్వవ్యాపితమైన దానను. నేను లేని చోటు ఉండనే ఉండదు. నీవు ఆ వటపత్రమును ఆశ్రయించి జగన్మాతనైన నా ఓంకార ప్రణవ మంత్రమును భక్తిశ్రద్ధలతో దీక్షగా జపించు. నీ జడత్వమును తొలగించి నీకు శక్తిని చేకూర్చడానికి నేను సదా నీ వక్షస్థలమున శ్రీకరమైన శ్రీ మహాలక్ష్మిగా నిలిచి ఉంటాను.
కాలక్రమమున నీ కర్తవ్యము నీకు అవగతము కాగలదు అని ఆ జగన్మాత అదృశ్య రూపమున పలికింది. అంతటా పరాశక్తి అంశ నుండి ఓ దివ్య తేజోపుంజము వెలువడి నారాయణుని వక్షస్థలమునందు చతుర్భుజములతో అవతరించి అచట దేదీప్యమాన ప్రకాశముతో స్థిర నివాసురాలయ్యింది. ఆ శక్తి చేరికతో శక్తియుతుడైన నారాయణుడు ఆ వటపత్రముపైన పవళించి భక్తితో కన్నులు మూసుకొని దీక్షగా ఓంకారమంత్రమును జపించసాగాడు. అలా అనేక వందల దివ్య సంవత్సరాలు గడిచిన అనంతరం నారాయణుని ఓంకార జపమంత్రశక్తి ఫలితంగా అతడి నాభి నుండి బ్రహ్మాండమైన కమలము అవతరించింది. ఆ పద్మము మధ్యభాగమున పంచముఖములతో ఒక పురుషుడు జన్మించాడు. అతడే సృష్టికర్త బ్రహ్మ. బ్రహ్మ కూడా తానెవరో, ఎలా పుట్టాడో, తన కర్తవ్యమేమిటో తెలియక తెలుసుకోవడం కోసం తాను అవతరించిన పద్మము యొక్క కాండములో దూరి దాని మొదలు ఎక్కడుందో తెలుసుకోవడానికి అనేక వందల సంవత్సరాల పాటు ఆ కాండము ద్వారా క్రిందికి ప్రయాణించాడు. అతడు ఎంతకాలము ఎంత దూరము ప్రయాణించినా కాండము మొదలు ఎక్కడ ఉన్నదో కనిపెట్టలేక నిరాశ చెంది మరలా అదే మార్గమున పైకి వచ్చి పద్మమును చేరుకొని అప్పుడు పైకి ప్రయాణించాడు. అలా ఎంతకాలం ఎంత దూరం ప్రయాణించినా అతడికి బ్రహ్మాండమైన ఆ పద్మము యొక్క రేఖలు తప్ప మరేమీ కనిపించలేదు. దానితో అతడు క్రిందికి దిగి మరలా తన జన్మస్థానమైన పద్మము వద్దకు వచ్చి దానిపై ఆసీనుడై కర్తవ్యము బోధపడక తీవ్ర విచారగ్రస్తుడైనాడు. అప్పుడు అతనికి నారాయణుని శబ్దము ఓం ఓం అన్న ఓంకారనాదము వినిపించింది. అప్పుడు బ్రహ్మ ఆ శబ్దబ్రహ్మమును ఆలకిస్తూ, ఓహో, ఈ శబ్దబ్రహ్మమే నా పుట్టుకకు కారణమై ఉంటుంది. కనుక ఆ శక్తిని ప్రసన్నం చేసుకుంటేనే నేనెవరో నా కర్తవ్యమేమిటో తెలుస్తుంది అని భావించి తదేక దీక్షతో ఓంకార ప్రణవ మంత్రమును ధ్యానించసాగాడు. అలా అనేక దివ్య సంవత్సరాల పాటు భక్తి శ్రద్ధలతో బ్రహ్మ చేసిన తపస్సుకు మెచ్చి జగన్మాత అష్టబాహువులతో, త్రినేత్రములతో, దివ్య తేజస్సు కల నీలమేఘ శరీరముతో సాకార రూపముగా అతని ముందు ప్రత్యక్షమైంది.
ఆ పరాశక్తి సర్వవ్యాపితమైన విశ్వవిరాట్ రూపాన్ని చూస్తూ పద్మాసనుడు భయకంపితుడైపోయాడు. ఆ తల్లి చేతులు అనంతంగా సాగి వాటియందు ధరించబడ్డ పాశ, శంఖ, గద, చక్ర, శూల, ఖడ్గ, మృత్యుదండ, పద్మములు సెగలు పొగలు కక్కుతున్నాయి. ఆమె రెండు నేత్రములు కోటి సూర్యచంద్ర ప్రభాస సమానములై వెలుగుచుండా ఆమె లలాట మధ్యమున ఉన్న త్రినేత్రము నుండి ప్రళయాగ్ని జ్వాల వెలువడుతోంది. ఆమె నోటి నుండి అనంతముగా పెరిగి బయటకు చాచబడిన నాలిక సమస్తమును కబలించగల కాలసర్పమును పోలి విషజ్వాలలు కక్కుతున్నది. ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసలు నాసికముల నుండి వెలువడి వేడి సెగలు రేగుతున్నాయి. ఇక ఆమె ధరించిన దివ్యాభరణముల కాంతిపుంజములు, ఆమె ముక్కున అలంకరించబడిన ముక్కెర తేజోపుంజముల ప్రకాశము చేత కళ్ళు మిరుమిట్లు గొలిపి భయభ్రాంతుడైన పద్మాసనుడు ఆ తల్లి ముఖారవిందమును కాంచలేకపోయాడు. అప్పుడు బ్రహ్మ చప్పున చేతులు జోడించి, ఓంకారరూపిణి, సర్వశక్తి స్వరూపిణి, జగదోద్ధారిణి, విశ్వవ్యాపిని, జగన్మాత, త్రాహి త్రాహి, నీ ఈ విరాట్ స్వరూపమును గాంచి భయపడుతున్నాను. నా ఈ భయభ్రాంతుల చేత నిన్ను కాంచలేక, గుర్తించలేక, కర్తవ్యమును కానలేని శక్తిహీనుడయ్యాను. తల్లీ, శరణు శరణు, నీ విరాట్ స్వరూపమును ఉపసంహరించుకుని దివ్య సుందర రూపంతో దర్శనమిచ్చి నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. అదే సమయంలో పద్మనాభుడైన నారాయణుడు తన చుట్టూ పరివేష్టితమై ఉన్న అనంత జలరాశిపై అలుముకుంటున్న దేవీ నాసికా జ్వాలాభుగభుగలకు తన దేహము తీక్షణ తాపము చేత వేడెక్కుచుండుట గ్రహించి యోగనిద్ర నుండి చప్పున మేల్కొని దేవీ విరాట్ స్వరూపాన్ని చూసి తాను భయభ్రాంతుడయ్యాడు. అమ్మా అఖిలాండేశ్వరి, ఆదిపరాశక్తి, శరణు శరణు, నీ ఉగ్ర విరాట్ స్వరూపమును చూస్తూ నేను జపధ్యానములను మాని కర్తవ్య విమూఢుడనవుతున్నాను. జగత్తుకు తల్లివైన నీకు ఈ ఉగ్రరూపము తగదు. దయచేసి శాంతించి దివ్య సుందర రూపంతో అవతరించి నీ దివ్యదర్శన భాగ్యమును అనుగ్రహించు. పాహిమాం మాతా పాహి పాహి అని ప్రార్థించాడు నారాయణుడు.
ఆ ఇరువురి భక్తి ప్రవత్తులకి, ప్రార్థనలకి సంతుష్టురాలైన పరాశక్తి తన విశ్వవ్యాప్త విరాట్ స్వరూపాన్ని ఉపసంహరించుకొని మరుక్షణమే చతుర్భుజాలతో దివ్యతేజో సుందర రూపముతో అవతరించింది. ఆమెను సుందరిగా అభివర్ణిస్తూ స్తోత్రపాఠాలు వల్లించారు బ్రహ్మవిష్ణులు. అప్పుడు దేవి చిరునవ్వులు చిందించి, నారాయణ, ఇతడు నీ నాభికమలము నుండి జన్మించినవాడు కావున పద్మాసనుడని, పంచముఖాలతో జన్మించాడు కావున పంచముఖుడని పిలువబడుతాడు. ఇతని సహకారముతో నీవు జగత్తును పోషించి పాలించు, ఇదియే నీ కర్తవ్యము అని పలికింది. నారాయణుడు ఆ దేవికి నమస్కరించి అదృశ్యుడై తన నివాసస్థలమునకు చేరినాడు. అప్పుడు పద్మాసనుడు చేతులు జోడించి, తల్లీ, నా కర్తవ్యమేమి అని వినయంగా అడిగాడు. దేవి మందహాసం చేసి సృజ సృజ అని ఉపదేశించి అదృశ్యురాలయ్యింది. సృజ అని దేవి ఆదేశించింది కాని సృష్టి అనేది ఎలా ఆరంభించాలో తోచక బ్రహ్మ తన నివాసస్థానమైన పద్మమునకు చేరి ధ్యాన నిమగ్నుడయ్యాడు. అలా అనేక సంవత్సరాల పాటు బ్రహ్మ తపస్సు చేయగా ఆ తపోవేడిమికి చెమటలు పట్టి రెండు చెమట బిందువులు జారి ఆ జలరాశిపై పడ్డాయి. మరుక్షణం ఆ రెండు చెమట బిందువులు రెండు రాక్షస ఆకారాలు దాల్చాయి. వారే మధుకైటభులు.